ఓం శక్తి. చెల్లి వెంకటరామరెడ్డి గురించి మాట్లాడబోతున్నా నేను. మరి చెల్లి వెంకటరామరెడ్డి ఆ పొద్దు మాకు ఈ రోడ్డు గురించి వెంకటాపురం నుండి పెద్దనాడ వరకు రోడ్ వేపిస్తానని ఎమ్మెల్యేల ఎలక్షన్లప్పుడు ఓట్లు వేయించుకుని మరి ఓట్లు గెలిపించా. నేను కూడా చెప్పాను అప్పుడు. మరి రెండు సంవత్సరాలు దాటిపోయింది, మరి రోడ్ వేపించలేదు. మరి రోడ్డు మీద ఏదైనా ప్రమాదం జరిగి మనిషి చనిపోతే వీళ్ళు కట్టిస్తారా చెప్పండి? మీ ఓట్ల వరకు ఎన్నో సుళ్ళలు చెప్పి మీరు ఓట్లు వేయించుకున్నాక మీరు ఎక్కడనో పోయి హైదరాబాద్లో కర్నూలు ఏడవ తానో కూర్చుంటే మరి మా పరిస్థితి ఏమి, రైతుల పరిస్థితి? దాని కొరకే ఇప్పుడే చెప్తున్నాను మీకు, ఎవరైనా సరే ఇచ్చిన మాట రేపు ఎలక్షన్లప్పుడు మళ్ళీ రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా అయితేనే ఎమ్మెల్యేలకు పోటీ చేయండి, లేకుంటే మీ ఇండ్ల కాడ కూర్చోండి, మీ ఫామ్ హౌస్కి పరిమితం కాండి. ఈ పెత్తు మాత్రం ఏ వ్యక్తి అయినా సరే ఎమ్మెల్యేకి పోటీ చేసే వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టయితేనే ఓట్ల దిగ ఓట్ల కడగనికి రండి, లేకపోతే మాత్రం మీ ఇంటికే మీరు ప పరిమితమై ఉండండి. ఇది శాశ్వతమైన మాట. రైతులు మీరు గబ్బు లేపుతూ రైతులు ఓట్లు వేసుకొని లక్షల కోట్లు సంపాదిస్తూ మీరు మీ బతుకు కొరకు కాదు మా బతుకు కూడా మీరు ఆలోచన చేయండి కొంతగా. మీరు ఎక్కడో పోయి ఉంటే సరిపోదు. ఇప్పుడు నుండి ఇంకా ప్రజలు మిమ్మల్ని నమ్ముకొని ఉంటే మీరు అయితే గెలిచినాక ఏడో పోయి ఉంటే కుదరదు. అట్టదానికి ప్రజలకు నమ్మితే ప్రజలు నమ్మండి, లేదంటే మీ ఇంటికి మీరే శాశ్వతంగా ఉండండి. ఏ ఎమ్మెల్యేకైనా పోటీ చేసేవాళ్ళు వచ్చే రాబోయే ఎమ్మెల్యేకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టయితేనే దిగండి, లేకుంటే మీ ఇంట్లో మీరు ఉండండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. ఓం శక్తి.